మనం ఈ యాప్లో ఏ విధంగా ఇన్కమ్ సంపాదించుకుంటున్నాం, ఇన్కమ్ సంపాదించుకోవాలంటే మనం ముందుగా ఏమేమి ఆప్షన్స్ వాడాలి. సపోజు Alex G చూశారు కదా, ఇది వచ్చేసి మన యొక్క యాప్ అన్నమాట. ఈరోజు మీటింగ్ అది. బిజినెస్ చూడండి, ఇక్కడ కాయిన్స్ కానీ ఈరోజు వచ్చిన కాయిన్స్ ఒకసారి చూడండి. ఇక్కడ ఒక్కసారి మనం ఈ కాయిన్ మీద టచ్ చేద్దాం. టచ్ చేస్తే ఇక్కడ ఏమొచ్చింది, bttc coin credited అని వచ్చేసింది. ఓకేనా సార్? ఇప్పుడు ఇది bttc coin. ఈరోజు మార్కెట్లోకి వెళ్ళి చూస్తే ఎలా ఉందో చూద్దాం. దీన్ని గూగుల్లో దీని ప్రైస్ వచ్చేసి ఎంత ఉందో ఒకసారి చెక్ చేసుకుందాం. bttc price అనేది ఐఎన్ఆర్, మనం ఐఎన్ఆర్ కూడా చూస్తున్నాం అనమాట. స్క్రోల్ పై చేయగానే bttc to INR అని వచ్చేసింది. దీన్ని క్లిక్ చేద్దాం. ఈరోజు ఇక్కడ నిన్న రేటు చూపిస్తున్నట్టుంది. సరే, ఇక్కడ ప్రస్తుతానికైతే ఇంకా కొంచెం అప్డేట్ కాలేదట్టుకుంది, అందుకని నిన్నటి రేటే ఇక్కడ చూపిస్తుంది. ఇందాక కూడా ఇక్కడ చూసినప్పుడు ఏంటంటే సిక్స్లో ఉందన్నమాట. ఇక్కడ ఫైవ్ నైన్ ఉంది కదా, ఇది సిక్స్లో ఉంది. ఈ కాయిన్ మనకి కాయిన్ అనేది రియల్ కాకపోతే గూగుల్లో రాదు, అర్థమవుతుంది కదా. కాయిన్ రియల్ కాకపోతే గూగుల్లో రాదు. దీనికి ఇంకొక నిదర్శనం కూడా చూపిస్తాం. మనది మన యొక్క Alex G అనేది ఎవరితో టైఅప్ అయిందని కూడా చూద్దాం. ఇక్కడ బిఎన్ బినాన్స్ ఉంది కదా, బినాన్స్తో కూడా మనది టైఅప్ అయ్యి ఉంది. దీంట్లో కూడా మన కాయిన్ అనేది చూపించడం జరుగుతుంది అనమాట. చెక్ చేశారా సార్? ఒకసారి బి మనకి బినాన్స్లో కూడా ఒకసారి చెక్ చేయండి. బినాన్స్లో కూడా మనది వచ్చింది. దీంట్లో ఏంటంటే మనకి యూఎస్డిటీలో చూపిస్తుంది అనమాట. ఇక్కడ మార్కెట్ ప్లేస్ ఉంది కదా, మార్కెట్ ప్లేస్లోకి వెళ్ళండి. మార్కెట్ ప్లేస్లోకి వెళితే మీకు మన bttc coin అనేది చూపించడం జరుగుతుంది. మీ దగ్గర ఉన్న కాయిన్స్ అనేది ఒకసారి దాని క్యాలిక్యులేషన్ కూడా చేసుకోవచ్చు.
ఓకే, ఇప్పుడు మనం బినాన్స్లోకి వచ్చేసినాం. బినాన్స్లోకి వచ్చేసి మార్కెట్ ప్లేస్లో దేవులాడుతున్నాం. మార్కెట్ ప్లేస్లో మన కాయిన్ అనేది ఉందా లేదా, నేను ఒక వ్యక్తి అడిగాడు అనమాట, ఇది ఎక్కడా కానీ చూపించట్లేదు కదా, మరి ఇది రియలా అన్నట్టుగా అడిగితే మనం బినాన్స్లో చూపించాను అనమాట. దీనికి బినాన్స్లో ఉంది మన కాయిన్ కూడా అని. మార్కెట్ ప్లేస్లోకి వచ్చేసిన మార్కెట్ ప్లేస్లో అనేది మనది ఈరోజు యూఎస్డిటీలో చూపించడం జరుగుతుంది అనమాట. దాని వాల్యూ ఎంత ఉంది అనేది. ఇక్కడ ఉన్నాయన్నీ కూడా మార్కెట్లో రన్ అవుతున్న కాయిన్స్ అనమాట. వినపడుతుంది కదా సార్? bttc చూపించారు కదా, ఇక్కడ యూఎస్డిటీలో చూపిస్తుంది అక్కడ. దాని మీద మనం ఒకసారి కూడా క్లిక్ చేసి చూడండి, దాని యొక్క మన గ్రాఫ్ కూడా చూపిస్తుంది అనమాట. ఇలాంటివన్నీ మనం ఒకసారి అంటే మన దగ్గరకు వచ్చిన పర్సన్స్కి మనం చూపించడానికి అవకాశం ఉంటుందన్నమాట. సరే కదా, గ్రాఫ్ ఇది దీని గ్రాఫ్ చూపించడం జరుగుతుంది. చూశారు కదా, ఇది ఎప్పుడు డౌన్ అవుతుంది ఎప్పుడు అప్ అవుతుంది అనేది కూడా మొత్తం ఇక్కడ చూపించడం జరుగుతుంది. ఓకేనండి, ఇప్పుడు బ్యాక్ వచ్చేసి మన కాయిన్లోకి వచ్చి చూసుకుందాం. ఈరోజు మన దగ్గర ఉన్న సార్ నా వాయిస్ వినపడుతుంది కదా? ఓకే సార్. ఈరోజు మన దగ్గర ఉన్న కాయిన్స్ని కనుక మీరు క్యాలిక్యులేషన్ వేసుకొని ఒకసారి చెక్ చేసుకోండి. చెక్ చేసుకుంటే ఏంటంటే మీ కాయిన్ ఈరోజు ఎంత రేటు ఉందో మీరు ఇతరులకి చెప్పడానికి అవకాశం ఉంటుంది. రేపు ఏ రేటు ఉందనేది వాళ్ళకి వివరించి చెప్పడానికి కూడా అవకాశం ఉంటుంది. మన కాయిన్ అనేది రోజు రోజుకు రేటు పెరుగుతుందా లేదా అనేది మనం చెప్పడానికి కూడా అవకాశం ఉంటుంది. ఇవి నా దగ్గర ఉన్న కాయిన్స్ కనుక చూస్తే లక్ష ముప్పై వేల కాయిన్స్ అనేది ఉన్నది. ఇప్పుడు ఈ కాయిన్స్ అనేది ఈరోజు నిన్నటి రేట్ ప్రకారం చూసినా కానీ ఈరోజు ఒకవేళ ఈరోజు రేట్ అనేది చూపిస్తున్నా, ఈ రేట్లో ఉంది. ఈ రేట్లో ఉన్నప్పుడు నాకు ఇక్కడ ఎంత చూపిస్తుందో ఒకసారి చూడండి. ఈ లక్ష ముప్పై వేల కాయిన్స్కి ఈరోజు వచ్చేసి సెవెన్ రూపీస్ దాకా ఉంది. అంటే మన దగ్గర ఉన్న కాయిన్స్కి ఈ రేటు వచ్చేసింది ఇప్పటివరకు. మొన్నటి వరకు నా దగ్గర ఉన్న కాయిన్లకి ఎంత అమౌంట్ వచ్చిందంటే వన్ రూపీ, ఇవి రోజుకి సెవెన్ రూపీస్ అయింది. అంటే ప్రతిరోజు అనేది కాయిన్ రేట్ అనేది పెరుగుతూ వస్తుంది. మన దగ్గర ఉన్న కాయిన్స్ సేల్స్లో పెట్టుకున్నా కానీ రేటు పెరగటం జరుగుతుంది. కాకపోతే ఏంటంటే దానికి టైం ఉన్నది, మన కాయిన్ మార్కెట్లోకి రావడం కోసం ఇంకా టైం ఉన్నది. సరే, ఈ టైంలోపు మనం ఏం చేయాలి? ఈ టైంలోపు మనం ఏం చేయాలంటే మన దగ్గర ఉన్న కాయిన్స్ని పెంచుకోవడానికి ఏ విధమైన ప్రయత్నం చేస్తున్నాం? మన దగ్గర ఉన్న కాయిన్ పెంచుకోవడానికి మనం ప్రతిరోజు వర్క్ చేస్తున్నామా లేదా, దీని మీద ఫోకస్ ఉండాలన్నమాట. ఏం చేస్తున్నాం అనేది కాదు, ఎలా చేస్తున్నాం అనేది కాదు, మనం ప్రతిరోజు జాయినింగ్స్ వస్తున్నాయా లేదా, జాయినింగ్స్ ఎందుకు రావట్లేదు, ఎందుకు రావట్లేదు అంటే మన మెయిన్ ఫోకస్ పెట్టకపోవడం వల్లే మనకు కాయ జాయినింగ్స్ రావట్లేదు అనమాట. ఇది మీకు ఇది స్టార్ట్ చేసినప్పుడే మీకు ఒక వీడియో పెట్టాను, షార్ట్ వీడియో. అలాంటి షార్ట్ వీడియోస్ని మనం తయారు చేసుకొని అయినా కానీ మనం అలాంటి షార్ట్ వీడియో చేసుకొని దాంతోపాటు మన లెఫ్ట్ లింక్ ఒకటి, రైట్ లింక్ ఒకటి అనేది మనం దానికి అటాచ్ చేసేసి మనకు తెలిసిన ప్రతి ఒక్కరికి పంపించుకోవాలన్నమాట. అలా పంపించుకున్నప్పుడు ఏమవుతుందంటే ఫస్ట్ వీడియో చూడటం కొంత మోటివేషన్ అవుతుంటారు, తర్వాత టచ్ చేసి చూద్దామని చెప్పేసి మన యొక్క లింకులోకి రావడం జరుగుతుంది. ఇలా లింకులోకి వచ్చి రిజిస్ట్రేషన్ చేసుకున్న తర్వాత ఆటోమేటిక్గా ఆ పర్సన్ అనేది ఇంకొకటి ఇంకో చోటికి పోవడానికి అవకాశం లేకుండా మన దాంట్లోనే ఉండిపోవడానికి అవకాశం ఉంది. తర్వాత మనం మన దాంట్లో మీకు డైరెక్ట్ లింకుతో ఎవరైతే రిజిస్ట్రేషన్ అయ్యారో వాళ్ళ ఫోన్ నెంబర్లతో సహా మీకు కానొస్తుంటాయి. అయితే వాళ్ళకి ప్రతిరోజు జూమ్ లింక్ పంపిస్తూ ఉండాలి. పంపిస్తూ ఉన్నప్పుడు ఏమవుతుందంటే ఏదో ఒక సమయంలో వాళ్ళకి జూమ్ లింక్లోకి వచ్చారు అని అంటే మనం చెప్పుకునే విషయాలు కనుక వాళ్ళు వింటే దాన్ని యాక్టివేషన్ చేసుకున్నా మీకు ఇన్కమ్ వస్తుంది. యాక్టివేషన్ చేసుకోకుండా ఫ్రీగా వాళ్ళు అలాగే వాడుకుంటూ రీఛార్జీలు చేసుకున్న వాళ్ళ కమిషన్లు వాళ్ళకి వస్తూ ఉంటాయి. ఆటోమేటిక్గా కాయిన్స్ పెరుగుతూ ఉంటాయి. కాయిన్ పెరుగుతూ ఉన్న క్రమంలో కూడా కాయిన్స్ కోసం అయినా సరే వాళ్ళు వర్క్ చేయడానికి స్టార్ట్ చేస్తారు. వాళ్ళు వర్క్ చేయడానికి స్టార్ట్ చేసినప్పుడు ఎవరిని గుర్తొస్తాం, మనం రిజిస్ట్రేషన్ చేసినాం కాబట్టి మళ్ళీ వాళ్ళకి మనతోనే పని ఉంటుంది, ఎప్పటికైనా మనతోనే పని ఉంటుంది కాబట్టి ముందుగానే వాళ్ళకి రిజిస్ట్రేషన్ చేసి వదిలిపెట్టాలి. ఇప్పుడు మీ అందరికీ ఏంటంటే నేను ఒకటి చెట్టు ఇస్తున్నాను అనమాట, ఒక చింత చెట్టు ఇస్తున్నా. ఇప్పుడు ఆ చెట్టుని మీరు ఏం చేస్తారు? ఇప్పుడు లైఫ్ లాంగ్ బతకాలి అని అంటే మనం ఒక ఆకలి అవుతుంది అని అంటే ఈరోజు మనం పెడితే వాడికి ఈరోజు ఆకలి మాత్రమే తీరుతుంది. కానీ రేపు తీరటానికి మనం వాళ్ళకి ఏ విధమైన ప్లాన్ చేస్తే తీరుతుంది అనేది ఇక్కడ మెయిన్ పాయింట్ అనమాట. దానికి మనం చేయాల్సింది ఏమిటి?
ఈ ఇస్తే దానికి ఈ రోజు రెండు ఆకులు కాసినాయి అనుకుందాం. ఈ రోజే దాన్ని తినేస్తే రేపు రెండే వస్తాయి, రేపు తినేస్తే ఎల్లుండి రెండే వస్తాయి. కానీ దానికి రోజు నీళ్లు పోస్తే ఇవాళ రెండు, రేపు రెండు, అలా పెరుగుతూ పెరుగుతూ అనేది పెద్ద చెట్టు అయిన తర్వాత మీరు ఎన్ని ఆకులు తినేసినా కానీ చెట్టు అనేది తరగకుండా కాస్తూనే ఉంటుంది. అదేవిధంగా ఈరోజు ఒక అతనికి మనం సహాయం చేయాలి అని అనుకుంటే ఎట్టి పరిస్థితుల్లో మనం ఆర్థిక పరంగా డబ్బు సహాయం చేయాలన్నా కానీ ఆ స్తోమత సరిపోని క్రమంలో వాళ్ళకి ఫ్రీగా ఈరోజు రిజిస్ట్రేషన్ చేసేయండి. ఈరోజు ఇరవై కా ఇరవై వేల కాయిన్స్ వాళ్ళకి ఫ్రీగా వస్తున్నాయంటే దాని రేటు ఈరోజు చాలా తక్కువ ఉండొచ్చు. కానీ రేపటి రోజున ఆ కాయిన్ రేటు ఒక వన్ రూపీ పెరిగినా కానీ ఇరవై వేల రూపాయలు అనేది వాళ్ళ అకౌంట్లోకి రావడం జరుగుతుంది. ఈరోజు కాయిన్ రేటు తక్కువ ఉండబట్టి ఇరవై వేల కాయిన్స్ కూడా వన్ రూపీకి వచ్చినాయి. ఈ కాయిన్ రేట్ అనేది పెరిగే కొందికి మన దగ్గర ఎన్ని వేల కాయిన్స్ ఉంటాయి ఒకసారి గమనించండి. ఇరవై వేల కాయిన్స్ ఉంటాయి. వాళ్ళకి ఓన్లీ మనం ఫ్రీగా రిజిస్ట్రేషన్ చేసి వదిలిపెట్టినందుకే వాళ్ళకి ఇరవై వేల కాయిన్స్ మనం వాళ్ళకి ఇస్తున్నాం అంటే ఆ కాయిన్ రేటు వన్ రూపీ పెరిగినప్పుడు ఇరవై వేల రూపాయలు మనం వాళ్ళ చేతికి ఇచ్చేసినట్టు అనమాట. ఇంతకుముందు బిట్ కాయిన్ రేట్ ఎలా ఉంది, ఇప్పుడు బిట్ కాయిన్ రేట్ ఎలా ఉంది? ఈ రోజుకి వచ్చేసి తొంభై రెండు లక్షల వాల్యూ ఉంది బిట్ కాయిన్ రేటు. మరి ఒకవేళ అతను ఆ పరిస్థితులు దాన్ని వదిలేసుకొని, మనం రిజిస్ట్రేషన్ చేసిన వ్యక్తి వదిలేసుకొని అలా ఉన్నా కానీ ఆ మన దగ్గర ఉన్న ఈ bttc కాయిన్ అనేది రేటు అలాంటి లక్ష రూ లక్షల్లోకి వచ్చినప్పుడు అతను ఒకసారి చెక్ చేసుకుందామని ఏ మార్కెట్లో పోయేసి అతను ఫోన్తో రిజిస్ట్రేషన్ చేసుకున్నా కానీ అతని అకౌంట్లో ఉన్న ఇరవై వేల కాయిన్స్ అతనికి కానీ రావడం జరుగుతుంది. ఆ కాయిన్స్ వాళ్ళు యాక్టివేషన్ చేసుకోవాలి అంటే ఆ రోజు మార్కెట్ పరంగా అతను కాయిన్స్ని కనుక యాక్టివేషన్ చేసుకోవాలంటే లక్షలు పెట్టి యాక్టివేషన్ చేసుకోవాల్సి వస్తుంది. ఈ ఐడిని, ఇదే ఐడి మీకు ఇచ్చిన ఫ్రీ ఐడిని ఈరోజు మీరు ఏడు వందల తొంభై తొమ్మిది రూపాయలతో మీరు రీఛార్జ్ యాక్టివేషన్ చేసుకోవటం కోసం చూద్దాము, నిదానంగా ఆలోచిద్దాము అనే దగ్గర మీరు ఏ విధంగా అయితే ఆగుతున్నారో ఇదే కాయిన్ రేటు రేపు లక్ష రూపాయలు వచ్చినప్పుడు నీ దగ్గర ఉన్న ఇరవై వేల కాయిన్స్ని మీరు యాక్టివేషన్ చేసుకోవాలంటే ఎన్ని లక్షలు కట్టాల్సి వస్తుందో అక్కడ మీరు చూడండి. ఈ యొక్క కాయిన్ వాల్యూ, ఈ విధమైన కాయిన్ వాల్యూ అనేది మనం వాళ్ళకి వివరించి చెప్పితే వాళ్ళు మన దగ్గర ఈ రోజు రిజిస్ట్రేషన్ యాక్టివేషన్ చేసుకుంటారా చేసుకోరా, ఇది మనం ఆలోచించాల్సింది. అయితే ఇదే స్టార్టింగ్లో మనం వాళ్ళకి చెప్పినప్పుడు వాళ్ళకి అర్థం కాకపోవచ్చు. కానీ మనం చేయాల్సింది ఏంటంటే వాళ్ళకి అర్థమైనా కాకపోయినా ఫ్రీగా రిజిస్ట్రేషన్ చేసి, మీకు ఈరోజు అర్థం కాకపోవచ్చు, మీరు ఏం పెట్టేది లేదేడా, మీరు ఓన్లీ రిజిస్ట్రేషన్ చేసి వదిలేసుకోండి. మీకు కాయిన్ వాల్యూ వచ్చినప్పుడు నేను చెబుతా, చెప్పినప్పుడు మీ కాయిన్ మీరు మార్చుకోవాలంటే మీకు ఎంత కాస్ట్ వస్తుందో, మీరు ఎంత అమౌంట్ విత్డ్రాల్ చేసుకోవాల్సి వస్తుందో మీకు అర్థమయ్యేటట్టు తర్వాత చెబుతా అని చెప్పేసి ముందైతే రిజిస్ట్రేషన్ చేసి వదిలిపెట్టండి. రిజిస్ట్రేషన్ చేసిన తర్వాత నిదానంగా జూమ్లోకి తీసుకొచ్చినప్పుడు ఆ కాయిన్ రేటు మనం చెప్పినప్పుడు ఆటోమేటిక్ వాళ్ళు యాక్టివేషన్ ఆటోమేటిక్ వాళ్ళే చేసుకుంటారు.
ఇదేంటంటే ఆల్రెడీ మనం రికార్డు చేసి యూట్యూబ్లో కూడా పెడుతున్నాం కాబట్టి మనం వాటి <clears throat> దాన్ని చూసి మన గ్రూపులలోకి రావడం కూడా జరుగుతుంది. వచ్చిన వాళ్ళు ఆటోమేటిక్గా రిజిస్ట్రేషన్ చేసేసుకుంటున్నారు ఫ్రీగానే. ఇప్పుడు నేను ఎవరికి కూడా డైరెక్ట్ లింకులు పంపించకపోయినా కానీ వాళ్ళు ఆల్రెడీ డైలీ ఎవరో ఒకరు రిజిస్ట్రేషన్ చేసుకుంటూనే ఉన్నారు. ఎందుకంటే అక్కడ మనం ఈ ప్లాన్ల కిందనే వాళ్ళకి లింకులు కూడా పెడతాం జరుగుతుంది. వాట్సాప్ గ్రూప్ ఒకటి పెట్టాను, ఆ గ్రూప్లోకి వచ్చేస్తున్నారు, వచ్చేసి అక్కడ రిజిస్ట్రేషన్ చేసేసుకుంటున్నారు. అందులో రిజిస్ట్రేషన్ చేసుకున్న వాళ్ళకి కూడా ఆ టీంలో ఉన్న వాళ్ళకి కూడా ఈ మనం వచ్చే వాళ్ళందరూ కూడా వాళ్ళకి యాడ్ అవుతూ వస్తున్నారు. అయితే మిమ్మల్ని కూడా మేము చెబుతుంది ఏంటంటే చిన్న చిన్న వీడియోస్ అనేది మీకు తగ్గ ప్లాన్ సెట్ చేసి మీ ఏంటంటే మీ ఫేస్ వాల్యూ అనేది పెరగాలన్నమాట. ఎంతప్పటికీ ఎవరిదో ఫేస్ వాల్యూని మనం వాడుకునే కొందికి బిజినెస్ వస్తుంది. కాకపోతే ఏంటంటే మనం ఎప్పుడు గ్రేట్ లీడర్స్ అవ్వాలి. మనం గ్రేట్ లీడర్స్ అవ్వాలి అని అంటే మన ఫేస్ వాల్యూని పెంచుకోవాలి. అంటే మనం పబ్లిక్లోకి ఎక్కువగా కనపడాలి. మనం పబ్లిక్లోకి ఎక్కువగా కనపడాలి అంటే మన దగ్గర ఉన్న సోషల్ మీడియాస్ అన్నీ ఫ్రీనే. అన్నీ ఫ్రీగా ఉన్న వాటిలలో మనం వాడుకోవటానికి కూడా చాలా ఇబ్బంది పడుతున్నాం. బయట మనం సరదాగా తిరుగుతున్నాం, మన ఫోన్ని మన దగ్గర పెట్టుకొని టిక్ టాక్ వీడియోలు చూసుకుంటూ చాలా సరదాగా గడిపేస్తున్నాం. ఈ సరదాగా గడుపుతున్న క్రమంలో మన నెట్ బ్యాలెన్స్ అయిపోతుంది. ప్రతి నెల మనం రీఛార్జీలు చేసుకుంటుంటే మన దగ్గర నుంచి ఎంత అమౌంట్లు పోతున్నాయి, ఎంత అమౌంట్ పోతుంది, కానీ మనం ఎంత అమౌంట్ సంపాదిస్తున్నాం అదే మొబైల్ని అదే రీఛార్జీలు వాడుకొని వాడతలేదు. అదే మీరు స్టేటస్ని కనుక పెట్టుకుంటూ పోతే దీనికి సంబంధించిన స్టేటస్ పెట్టుకోండి. ఆల్రెడీ ఇప్పుడు మీకు ఇందాక చూపించాను కదా మనకి bttc కాయిన్ రేట్ ఎలా ఉందనేది. రోజు దాని కాయిన్స్ని మీరు స్క్రీన్ షాట్లు తీసి దాంట్లో పెడుతూ ఉండండి. మన కాయిన్ కూడా మార్కెట్లో ఉందని, అది ఎక్కడ రన్ అవుతుంది అనేది కూడా పెడుతూ ఉండండి. ఆటోమేటిక్గా వచ్చేస్తుంటారు, లాగిన్స్ వచ్చేస్తుంటాయి. కస్టమర్స్ కొత్తగా రోజు చూసి చూసి వాళ్ళు కూడా <clears throat> pre registration కదా, వాళ్ళే ఆటోమేటిక్గా వచ్చేస్తుంటారు. మీరు చేయాల్సింది ఏంటంటే మీ దగ్గర ఉన్న సోషల్ మీడియా, ప్రతి సోషల్ మీడియాలో మీ యొక్క ఫేస్ వాల్యూ కంపల్సరీ కనబడాలి. మీ ఫేస్తోనే మీరు దాని ప్లాన్ కనుక దాంట్లో ఉన్న సబ్జెక్టుని ఒక చిన్న బిట్ లాగే తీసేయాలన్నమాట. ఈరోజు ఫ్రీగా రిజిస్ట్రేషన్ చేసుకుంటే మీకు నేను ఇరవై వేల కాయిన్స్ అనేది ఫ్రీగా ఇవ్వడం జరుగుతుంది. రేపు దాని వాల్యూ వన్ రూపీ పెరిగినా మీ దగ్గర ఇరవై వేలు ఫ్రీగా మీకు ఇవ్వడం జరుగుతున్నది. మీరు చేయాల్సిందల్లా ఒక్క రూపాయి కూడా ఖర్చు పెట్టాల్సిన అవసరం లేదు. ఓన్లీ నేను పంపించే లింకుతో ఫ్రీగా రిజిస్ట్రేషన్ అవ్వండి. అయిన తర్వాత నీ స్క్రీన్ షాట్ నాకు పంపించండి. అంతకుమించి నువ్వు చేయాల్సింది ఏమీ లేదు. ఆ యాప్ను వాడుకొని మీరు ఎవరికైనా మొబైల్ రీఛార్జీలు చేసుకోండి, డీసీ డిటిహెచ్ఎల్ రీఛార్జీలు చేసుకోండి, కరెంటు బిల్లులు కట్టుకోండి. అన్నీ మీకు డిస్కౌంట్ రూపంలోనే మీకు ఇంకా కమిషన్లు కూడా వస్తాయని చెప్పేసి వాళ్ళు ఆ చిన్న వీడియో తీసేసి <clears throat> చిన్న వీడియోని అప్లోడ్ చేసేయండి. దాంతోపాటే మీ యొక్క లింకు లెఫ్ట్ లింక్ని కానీ రైట్ లింక్ని కానీ ఎటు తక్కువ ఉంటే ఆ లింక్ని పంపించేసుకోండి. ఆటోమేటిక్గా వాళ్ళు రిజిస్ట్రేషన్ చేసేసుకుంటారు. చేసుకున్న తర్వాత మీకు దాని స్క్రీన్ షాట్ పంపించినా పంపించకపోయినా మీ డైరెక్ట్ లింక్ అవుతారు కాబట్టి మీ దాంట్లో ఫోన్లో చూసేసుకొని అయినా మరుసటి రోజే వాళ్ళని చూసి ఏం లేదు సార్ దీని గురించి ఇంకా కొంచెం వివరంగా తెలుసుకోవాలి అని అంటే జూమ్ మీటింగ్కి ఈరోజు అటెండ్ కాండి, తర్వాత మీ ఇష్టం చెయ్యాలా లేదా, ఆ యాప్ని ఎలా వాడుకోవాలో మీకు అర్థమవుతుంది అని ఒక చిన్న ఇంటి ఇచ్చేసి జూమ్లోకి వచ్చేటట్టు చేశారు అని అంటే అక్కడ మనం కాయిన్ వాల్యూ ఎలా పెరుగుతుంది, ఎలా తగ్గుతుంది, ఇందులో మనం చెయ్యొచ్చా లేదా, మనం ఉన్న ఆప్షన్స్ని ఎలా వాడుకోవాలి అని మనం గట్టిగా కనుక చెప్పాము అని అంటే ఇమ్మీడియట్గా అతను రిజిస్ట్రేషన్ నుంచి యాక్టివేషన్లోకి రావడం జరుగుతుంది. యాక్టివేషన్లోకి రావడం జరిగితే మనకి కమిషన్లు అనేది రావడం జరుగుతుంది. ముందుగా మనం ప్లాన్ ఏంటంటే సెవెన్ నైంటీ నైన్తోనే వాళ్ళకి వచ్చేటట్టుగా చేయించుకోవాలి. అక్కడ కమిషన్లు పెరుగుతాయి కాబట్టి మనకి వాళ్ళకి కమిషన్లు రావడం జరుగుతుంది, మనకి ఇన్కమ్ రావడం జరుగుతుంది. అందరికీ అదే ప్లాన్ని సెట్ చేసుకుంటూ పోవాలి. అప్పటికి వాళ్ళు రెండు రోజుల తర్వాత కూడా ఆ సెవెన్ నైంటీతో నైంటీ నైన్తో చేసుకోకపోతే త్రీ నైంటీ నైన్తో వచ్చేటట్టు చేసుకోవాలి. కాకపోతే వాళ్ళకి కాయిన్ వాల్యూ అనేది వివరించి చెబుతుండాలి. దీంతో చేసుకుంటే ఇన్ని కాయిన్స్ రావడం జరుగుతుంది, ఈ కాయిన్ వాల్యూ పెరిగితే మీకు తర్వాత నువ్వు కొనాలన్నా కానీ మీ వల్ల కాదని చెప్పి ఆ ప్లాన్ అనేది వాళ్ళకి సెట్ చేసుకుంటూ వెళ్తూ ఉండాలన్నమాట. అప్పుడు మాత్రమే దీంట్లోకి రావడం జరుగుతుంది. మనం ఏంటంటే ప్రతిరోజు కూడా జూమ్లోకి వస్తూ ఉన్నాము అని అంటే మనం ఈరోజు తెలుసుకున్న నాలెడ్జ్ మొత్తం రేపు మార్నింగ్ నుంచి మనకు తెలిసిన ఫ్రెండ్స్ మొత్తానికి పంచుతూ వెళ్ళిపోతుండాలి, రిజిస్ట్రేషన్ చేస్తూ వెళ్తుండాలి, దీంట్లోకి వచ్చేటట్టు చేస్తూ ఉండాలి. మనం ఇందాక చింత చెట్టు అని అన్నాం కదా, ఆ వాల్యూ అనేది మన దగ్గర ఉన్న ఈరోజు bttc కాయిన్ అనమాట. ఈరోజు ఉన్న రెండు మనం రెండు ఆకులు అని చెప్పాం కదా, ఈరోజు మన దగ్గర ఉన్న రెండు పైసలు రెండు పైసలు ఆ వాల్యూ అనమాట ఈరోజు కాయిన్, మన దగ్గర ఉన్న కాయిన్. అదే మన చెట్టు పెరిగితే మనం తిన్నా కానీ తరిగిపోయిన చెట్టు అది. ఇక్కడ కూడా మన కాయిన్ వాల్యూ పెరిగితే మనం ఖర్చు విపరీతంగా పెట్టినా కానీ తరగని ఆస్తులు మనకి వచ్చేస్తాయి అనమాట. ఆ కాయిన్ రేటు అలా పెరుగుతుంది. ఇలాంటి విషయాలు ఉన్న ఆ కాయిన్లోకి మనం వస్తున్నాం అంటే చాలా గర్వకారణంగా ఉంది. కాబట్టి ఈ కాయిన్ పెరిగే లోపే మన దగ్గర ఉన్న కాయిన్స్ని పెంచుకోవాలన్నమాట. తక్కువలో ఉన్నప్పుడు ఎక్కువ కాయిన్స్ పెంచేసుకుంటే వాల్యూ ఎక్కువ ఉన్నప్పుడు మనం ఎక్కువ కష్టపడకుండా దాన్ని సేల్స్ చేసుకొని ఇమ్మీడియట్గా ఇన్కమ్ చేసుకోవచ్చు. అయితే దీంట్లో మనం కొన్ని లక్షల దాకా ఆగక ముందే కూడా మనం మిత్రాలు పెట్టుకుంటే ఇంకా బెనిఫిట్స్ ఉంటాయి అన్నమాట. ఇది అనేది మనం దీని గురించి తర్వాత కూడా మాట్లాడుకోవచ్చు. అయితే మనకి ఇంకా ప్రోడక్ట్లు ప్రోడక్ట్ గురించి అనేది డెమో అనేది తర్వాత సెట్ చేసుకోవచ్చు. ఇంకేమన్నా డౌట్స్ ఉన్నా కానీ ఇప్పుడు మనం క్లారిఫై చేసుకోవచ్చు. సార్ ఇంకేమన్నా డౌట్స్ అనిపిస్తుందా? ఓకే సార్, రేపటి నుంచి ఎంతమంది వీడియోలు అనేది డెమో చేస్తున్నారు కంపల్సరీ, ఇందులో ఎంతమంది ఉన్నారు ప్రతి ఒక్కళ్ళు కూడా వాళ్ళ షార్ట్ వీడియో అనేది డెమో కంపల్సరీ చేయండి. ఇంకోటి ఏంటంటే మీ యొక్క <clears throat> మీరు ఎవరైతే ఇందులో ఇప్పుడు ఇందా మీకు చెప్పాను కదా, ఈ వీడియోని ఈ విధంగా చేసి జనాలు మనం రావటం కోసం ప్లాన్ అనేది కరెక్ట్గా సెట్ చేసిన వీడియోని మీరు తీసి కనుక నాకు పంపించేస్తే మీ వీడియో కిందనే మీరు పంపించే లెఫ్ట్ లింక్ రైట్ లింకులు అనేది కూడా దాంట్లో అప్లోడ్ చేసి కూడా మన ఛానల్లో పెట్టేసుకుందాం. మీరు చెప్పే వాయిస్ వచ్చేస్తుంటుంది, దాని కిందనే మీ లింకులు కూడా వచ్చేస్తుంటాయి. మీరు తెలిసిన వాళ్ళు ఎవరు వచ్చినా కానీ ఆ లింకులతో మీకు జాయిన్ అవుతూ వస్తుంటారనమాట. ఎంతప్పటికీ మన దగ్గర ఉన్న కాయిన్స్ని మనం పెంచుకోవడం కోసమే ఇక్కడ ప్రయత్నాలన్నీ కూడా.
మనం అందరం ఏంటంటే టీం పెంచుకోవాలా, కాయిన్స్ని పెంచుకోవాలా, మనం తెచ్చిన వ్యక్తులకి ఇన్కమ్ కంపల్సరీ మనం చూపించాలా. మనం ఎవరెవరినైతే ఇందులోకి ఇన్వైట్ చేస్తున్నామో మనకంటే ముందు వాళ్ళకి అమౌంట్ వచ్చేటట్టుగా మనం కష్టపడాలి, కరెక్ట్గా వాళ్ళకి సెట్ చేయాలి. ఎందుకంటే అనేక రకాల కంపెనీలు వస్తున్నాయి, సంస్థలు వస్తున్నాయి, మనం వాటన్నిటిలోకి ఇన్వాల్వ్ అవుతూనే ఉన్నాం. మనం వెళ్తూ ఉన్న క్రమంలో మనం తెచ్చిన ప్రతి పర్సన్ మన వెనకాల జర్నీ చేయాలి అని అంటే అతనికి మనకు ఖచ్చితంగా అతనికి ఇన్కమ్ వచ్చేటట్టుగా మనం కరెక్ట్గా ప్లాన్ సెట్ చేసి పెట్టుకోవాలన్నమాట. ఈరోజు అతనికి న్యాయం చేయగలిగితేనే మనం లైఫ్ లాంగ్ ఏ కంపెనీలో ఉన్నా కానీ మనతో పాటు జర్నీ చేస్తారు. అంటే అతనికి మనం మెయిన్ ఇన్కమ్ రప్పించాలన్నమాట. ఇన్కమ్ రప్పించగలిగాము అంటే చాలు. అతనికి ఇన్కమ్ రప్పిస్తే మనం మన ఇన్కమ్ మనం తెప్పించుకోవాల్సిన అవసరమే లేదు. మన డౌన్ లైన్ పర్సన్లకి మనకి ఇన్కమ్ రావాలని మనం ఎప్పుడైతే కష్టపడతామో మనకి ఇన్కమ్ రావాలని చూసుకోవాల్సిన అవసరమే లేదు. ఇక ఆటోమేటిక్గా అది వచ్చేస్తుంది. ఎప్పుడైతే మనకే ఇన్కమ్ రావాలని మనం ప్రయత్నిస్తామో మనతో పాటు వచ్చే ఎవరికి ఇన్కమ్ రాదు, మనకి మాత్రమే వస్తుంది. కానీ జర్నీ అంతటితోనే ఆగిపోయింది. కాబట్టి మన టీంలో అందరికీ మనం ఇన్కమ్ వచ్చేటట్టు చేసుకోవాలి. ఇప్పుడు ఆల్రెడీ కూడా ఇది టైం కూడా అవుట్ అయిపోతుంది, ఇది మధ్యలో ఎప్పుడైనా కానీ ఆగిపోవచ్చు. ఈరోజైతే ఇంతటితో కంప్లీట్ కావచ్చు. మనం చేయాల్సింది ఏంటంటే మీరు తీసుకొచ్చిన ప్రతి ఒక్కరు, ఇన్వైట్ చేసిన ప్రతి ఒక్కళ్ళను కూడా ఎవరైతే తీసుకొచ్చారో వాళ్ళు కేర్ తీసుకొని వాళ్ళని జాగ్రత్తగా ఇన్కమ్ వచ్చేటట్టుగా, టీం వచ్చేటట్టుగా సెట్ చేసి వాళ్ళ కాయిన్స్ మార్కెట్లోకి వచ్చేటట్టు చేసేసుకోవటం, వాళ్ళ యాప్ని ఎలా యూజ్ చేసుకోవటం అనేది మనం గ్యారంటీగా కంపల్సరీ వాళ్ళకి ప్లాన్ సెట్ చేయాలి. రేపు నుంచి ప్రతి ఒక్కరు కూడా మీరు ఎవరైనా సరే ఈ ఇందులో ఉన్న వాళ్ళు మన టీం అయినా కాకపోయినా కానీ మనం టీం పెంచుకుంటామని అంటే వాళ్ళ షార్ట్ వీడియోస్ని పంపించేసైనా కానీ అప్లోడ్ చేసుకొని దాన్ని చేసుకోవచ్చు. మన ఫేస్ వాల్యూ ఇమ్మీడియట్గా మార్కెట్లోకి వెళ్ళిపోవాలా, మన వాల్యూ పెరగాల. ఈరోజు మీరు ఏంటంటే మీరు సైలెంట్గా ఉంటే మీ యొక్క ఏ వేరే కంపెనీలోకి వెళ్ళినా కానీ మీకు టీం రావాలి అని అంటే కష్టం. ఎంతప్పటికీ మన ఫేస్ వాల్యూ పెంచుకోవాలంటే మనం పబ్లిక్లోకి వెళ్ళిపోవాలి. మనం ఏదో ఒక వీడియో రూపంలోనే కానీ ఫో ఫోటో రూపంలోనే కానీ మనం పబ్లిక్లోకి వెళ్ళిపోవాలి. మన ఫేస్ వాల్యూ అనేది పబ్లిక్లోకి వెళ్ళిపోతే మీరు ఒక లీడర్ అన్న వ్యక్తి మార్కెట్లో ఉన్నాడు అని చెప్పి నలుగురికి తెలిస్తేనే రేపటి రోజున మనం ఇంకొక కంపెనీలో చేసినా కానీ మన దగ్గర టీం పెరిగేది. మన టీం పెరగాలి అని అంటే మన వాల్యూ పెరగాలి. మన వాల్యూ పెరగాలి అని అంటే మనం మాట్లాడాలి, మనం వాల్యూ పెరగాలి, మన ఫేస్ వాల్యూ పెరగాలి. ఇది మాత్రం గ్యారంటీగా చేయాలి. ప్రతి ఒక్కళ్ళ వాయిస్ని గట్టిగా వాడుకోండి. మీరు నోరు వాడితేనే ఇక్కడ మీకు టీం వస్తుంది, డబ్బు వస్తుంది. ఎవరైతే నోరు వాడరో వారికి డబ్బు రాదు, పేరు రాదు. గట్టిగా నోరు వాడుకోండి, ఆటోమేటిక్గా మీకు వచ్చేస్తుంది. ఇక ఇది అవుట్ అయిపోయే సమయం వస్తుంది. ఎవరైనా కానీ రేపు అనేది వీడియోస్ పంపించండి. రేపు ఇంకా గట్టి వాల్యూ మనకి గట్టి విషయాలు మాట్లాడుకుందాం, గట్టి మోటివేషన్ మాట్లాడుకుందాం, గట్టి ప్లాన్ మాట్లాడుకుందాం. ఇంకా సార్ సార్ ఈరోజు ఏంటంటే మన దగ్గర ఉన్న మొబైలు మన దగ్గర మన ఎదురుగానే ఉంది, కానీ మన ఫేస్ ఇక్కడ ఎవరికి కనపడతలేదు. అయినా కానీ ఇక్కడ మనం వాయిస్ అనేది మనం మాట్లాడకపోతే రేపటి రోజున మనం గ్రేట్ లీడర్ అయిన తర్వాత ఒక స్టేజీ ఏర్పాటు చేసుకున్న తర్వాత ఆ స్టేజీ మీద మనం ఎలా మాట్లాడగలుగుతాం?
ఈరోజు మనం వాయిస్ మనం మాట్లాడొచ్చు. ఇక్కడ ఇక్కడ ఎక్కడా కానీ మనం అందరం కూడా కలిసి చేసుకునే బిజినెస్, తప్పు ఎక్కడా లేదు. ఒకళ్ళొకళ్ళు మనం కమ్యూనికేషన్ చేసుకుంటూ మాట్లాడుకునేది. ఇక్కడ కనుక మీరు వాయిస్ని రేజ్ చేసి వాడుకున్నారు అని అంటే రేపు ఇంకా గట్టిగా మాట్లాడుకోవడానికి అవకాశం ఉంటుందన్నమాట. స్టార్టింగ్ కూడా సార్ నేను ఈ షార్ట్ వీడియోలు ఇవి చేసేటప్పుడు యూట్యూబ్ ఛానల్ ఓపెన్ చేసినప్పుడు కూడా తడబడుతూ ఉండేది. నాకు భయం అనిపించేది అనమాట, ఎలా మాట్లాడాలా, ఏం చేయాలా, ఏ ఎలా వెళ్ళాలా అని. ఆటోమేటిక్గా వేరే వీడియోలు చూసుకుంటూ వాళ్ళని అదే విధంగా మనం తయారు చేసుకుంటూ కొన్ని కొన్ని చేసుకుంటూ వెళ్ళాను అనమాట. వాళ్ళని చూసి కాపీలు కొట్టేసి ఆటోమేటిక్గా తర్వాత చెప్పగా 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 ఇంకా అసలు ఎవరితో పని లేకుండా మన వీడియోలు మనమే డైరెక్ట్ చేసుకోవటం వెళ్ళిపోయింది. నాకు వచ్చిన అవకాశాలన్నీ కూడా నేను నేను వీడియోలు చేసుకోవటం వల్ల నాకు ఎక్కువ అవకాశాలు వచ్చినాయి. నేను వాయిస్ రేజ్ చేసి మాట్లాడటం వల్ల నాకు ఎక్కువగా అవకాశాలు వచ్చినాయి. నేను యూట్యూబ్ ఛానల్లో ఎక్కువగా కనపడటం వల్లే నాకు మెయిన్ పెద్ద లీడర్స్ దగ్గర నుంచి కాల్స్ రావటం కానీ, అవకాశాలు రావటం కానీ, ఒక వంద మందిని టీం డీల్ చేసుకోవటానికి ఒక నెంబర్గా నిలబడటానికి కానీ అవకాశం ఎక్కడొచ్చింది అంటే నా వాయిస్ నేను వాడుకోవటం వల్ల, నా ఫేస్ నేను యూట్యూబ్లలో ఫేస్బుక్లలో వాడుకోవటం వల్ల మాత్రమే ఈ అవకాశం వచ్చిందనమాట. ఈరోజు మనం ధైర్యం చేశాము అని అంటే రేపటి రోజున వేల మందిని డీల్ చేసే లీడర్గా మనం మారుతాం. ఈరోజు మన వాయిస్ని మనం వాడుకోలేకపోతే ప్రతిసారి మా లీడర్స్కి, మేము తీసుకొచ్చిన కస్టమర్స్కి, మేము తెచ్చిన మా ఫ్రెండ్స్కి మోటివేషన్ చేయడానికి మీరు మాకు సహకరిస్తారా అని చెప్పేసి మనం వేరే వాళ్ళని మనం మాట్లాడుకోవాల్సిన పరిస్థితులు వస్తుంటాయి అన్నమాట. ఈరోజు మనం ఈ అవకాశం వదిలేసుకుంటాం.